Hi, hello my dear aspirants, welcome to my channel AK Educational overall information. Railway recruitment board నుండి పారామెడికల్ రిక్రూట్మెంట్ సంబంధించి పూర్తి వివరాలు తెలుగులో తెలుసుకుందాం. ఆర్ఆర్బి నుండి ఏడు రకాల ఫార్మా మెడికల్ పోస్టులు చూద్దాం. Nursing superintendent, dialysis technician, health and malaria inspector, pharmacist, radiographer, ECG technician, lab assistant సంబంధించి టోటల్ వేకెన్సీ వచ్చి 434 వేకెన్సీస్. అదేవిధంగా స్టార్టింగ్ డేట్ వచ్చి 9 ఆగస్ట్ 2025, క్లోజింగ్ డేట్ వచ్చేసి 8 సెప్టెంబర్ 2025. ఫీ పేమెంట్ లాస్ట్ డే వచ్చేసి 10 సెప్టెంబర్ 2025. ఒకవేళ ఏమన్నా కరెక్షన్ చేసుకోవాలంటే 11 సెప్టెంబర్ 2025 నుంచి 20 సెప్టెంబర్ 2025 వరకు ఉంది. లాస్ట్ డేట్ మాత్రం గుర్తుపెట్టుకోండి, సెప్టెంబర్ 8వ తారీఖు. అప్లికేషన్ మాత్రం ఆన్లైన్ మోడ్ మాత్రమే. ఏజ్ లిమిట్ వచ్చేసి 18 నుండి 20 సంవత్సరాలకు సంబంధించి ఉంటుంది. అది మ్యాక్సిమం వచ్చి 33 నుంచి 40 సంవత్సరాలు ఉంటుంది. ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, ఓబీసీ వాళ్ళకి, పీడబ్ల్యూ, ఎక్స్ సర్వీస్ వాళ్ళకి అందరికీ యాజ్ పర్ రూల్స్ ప్రకారం ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసి పోస్ట్ వైజ్ ఉంటుంది. డిప్లొమా లేదా డిగ్రీ నర్సింగ్ ఉంటుంది, ఫార్మసీ, ల్యాబ్ టెక్నీషియన్ ఎక్సెట్రా. అంటే ఏ పోస్టులు సంబంధించి దానికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉండాలి. Must be completed before 8 September 2025 ముందే కంప్లీట్ అయిపోవాలి ఏదైనా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్. మెడికల్ స్టాండర్డ్స్ వచ్చేసి B1, C1, C2 as per RRB rules ప్రకారం ఉంటాయి మెడికల్ స్టాండర్డ్స్. తర్వాత ఎగ్జామినేషన్ ఫీజు చూడొచ్చు మనం. జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 500, 400 రిఫండ్ అవుతుంది. ఎప్పుడంటే ఎగ్జామినేషన్ అయిపోయిన తర్వాత, సిబిటి ఎగ్జామినేషన్ అయిపోయిన తర్వాత. SC, ST, PW, women, EBC వాళ్ళకి మాత్రం 250 ఉంటుంది. అది కూడా రిఫండ్ అవుతుంది. ఎప్పుడంటే after examination, CBT exam complete అయింది మాత్రమే నీకు ఒక రిఫండ్ ఉంటుంది ఫీజు. నెక్స్ట్ సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి సింగిల్ స్టేజ్ ఆఫ్ సిబిటి ఉంటుంది. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, మెడికల్ టెస్ట్ ఉంటుంది, నెగిటివ్ మార్కింగ్ కంపల్సరీ ఉంటుంది. ఎగ్జామినేషన్లో 1/3 marks as per wrong answer ఉంటుంది. తర్వాత రిజర్వేషన్స్ వచ్చి vertical SC, ST, OBC, NCL, EWS వాళ్ళకి. తర్వాత హారిజంటల్ ఏమో పీడబ్ల్యూ, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఉంటుంది. కోటా రూల్స్ ప్రకారం రిజర్వేషన్ ఉంటుంది. ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్ ఏంటంటే only one application per one candidate, ఒక అప్లికేషన్ మాత్రమే చేయాలి.